భారత్ ప్రతీకారం తీర్చుకుంటే ఎలా ఉంటుందో పాకిస్తాన్కు ఇండియన్ ఆర్మీ మరోసారి రుచి చూపించింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఏకకాలంలో 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసింది. పహల్గామ్ ఉగ్రదాడిలో మహిళల సింధూరాన్ని ఉగ్రవాదులు చెరిపేయడంతో దానికి ప్రతీకారంగా జరిపిన ఈ ఆపరేషన్ కు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. తాజాగా భారత్ జరిపిన స్ట్రైక్స్ పై ప్రపంచ దేశాలు స్పందించాయి. రెండు దేశాలు సంయమనం పాటించాలని, ఉగ్రవాదంపై భారత్ చేసే పోరాటానికి తమ మద్దతు ఎప్పుడూ ఉంటుందని అమెరికా అధ్యక్షుడు స్పష్టం చేశారు.
పాకిస్తాన్పై భారత్ ప్రతీకార దాడి చేసింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ఉగ్రస్థావరాలపై భారత సైన్యం విరుచుకుపడింది. మంగళవారం అర్ధరాత్రి పాకిస్తాన్తో పాటు పీఓకేలోని 9 ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులు చేపట్టింది. దీనిపై ప్రపంచ నేతలు స్పందిస్తున్నారు. ఇరు దేశాలు ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సూచించారు. రెండు శక్తివంతమైన దేశాల మధ్య యుద్ధం ఎవరూ కోరుకోరన్న ట్రంప్ భారత్ పాక్లకు ఎంతో చరిత్ర ఉందని, వీటి మధ్య ఎన్నో ఉద్రిక్తతలు ఉన్నాయన్నారు. అయితే ప్రపంచానికి శాంతి కావాలని, ఘర్షణలు వద్దు అని, ఈ దాడులు త్వరగా ముగిసిపోవాలని ఆశాభావం వ్యక్తం చేశారు. మరోవైపు భారత సైనిక చర్యల గురించి భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ అమెరికా సలహాదారు మార్క్ రూబియోతో మాట్లాడారు. భారత్ పాక్ రెండు దాయాది దేశాలని, ఇవి రెండు చైనాకు పొరుగు దేశాలే అని చైనా విదేశాంగ శాఖ తెలిపింది. చైనా అన్ని రకాలుగా ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తుందని, శాంతి స్థిరత్వంతో భవిష్యత్తు ప్రయోజనాల కోసం వ్యవహరించాలని ఇరు దేశాలను కోరుతున్నామని తెలిపింది. ప్రశాంతంగా ఉంటూ సంయమనం పాటించాలని, పరిస్థితిని మరింత క్లిష్టతరం చేసే చర్యలకు దూరంగా ఉండాలని భారత్ పాకిస్తాన్లను కోరుతున్నామని చైనా వెల్లడించింది. ఇక ఇజ్రాయెల్ రాయబారి రూవెన్ అజార్ సైతం ఆపరేషన్ సింధూర్పై స్పందించారు. ఆత్మరక్షణ కోసం భారత్ దాడి చేస్తోందని, అమాయకులపై దాడి చేసి దాక్కోవడం కుదరదనే విషయాన్ని ఉగ్రవాదులు తెలుసుకోవాలని, భారత్కు తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. భారత్ పాకిస్తాన్ల మధ్య పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నామన్న అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో శాంతియుత పరిష్కార దిశగా చర్చలు జరపాలని సూచించారు. ఇక ఆపరేషన్ సింధూర్పై ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటెరస్ స్పందించారు. రెండు దేశాల సైనికులు సంయమనం పాటించాలని ఆయన కోరారు. మరోవైపు యుఏఈ ప్రధాని Sheikh Abdullah bin Zayed Bharat Pak మధ్య ఘర్షణను ప్రపంచం భరించలేదని అభిప్రాయపడ్డారు. ఇరు దేశాలు కూడా సంయమనం పాటించాలని, ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని సూచించారు. శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకోవాలని కోరారు.
అయితే ఆపరేషన్ సింధూర్ ప్రారంభించడానికి ముందే ready to strike, train to win అంటూ ఇండియన్ ఆర్మీ ఎక్స్లో పోస్ట్ చేసింది. అయితే ఈ వీడియో స్ట్రైక్ కు సంకేతంగా రిలీజ్ చేసినట్లు తెలుస్తోంది. వీడియో పోస్ట్ చేసిన కొద్దిసేపటికే పాక్పై మెరుపు దాడి చేసింది. దీనికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టింది. సింధూరం ధరించడాన్ని హిందువులు శుభసూచకంగా భావిస్తారు. పురాణాల ప్రకారం సింధూరాన్ని తొలిగా శివుడు ఉపయోగించాడు. వివాహ సమయంలో పరమశివుడు పార్వతీదేవి నుదుటిన సింధూరం పెట్టాడు. అప్పటి నుంచి అదే సంప్రదాయం ప్రతి వివాహంలో కొనసాగుతూ వస్తోంది. హిందూ మహిళలు వివాహానికి చిహ్నంగా సింధూర్ను తలపై పెట్టుకుంటారు. ఇక ఈ సింధూరం కేవలం పెళ్లైన మహిళలే కాదు, ప్రతి హిందువు ధరిస్తారు. ఈ సింధూరాన్ని వీరులు యుద్ధానికి వెళ్లే సమయంలో ధరిస్తారు. ఇప్పుడు అదే పేరుతో ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్పై మెరుపుదాడి చేసి ఉగ్రవాదులను అంతం చేసింది. పహల్గాం ఉగ్రదాడిలో 26 మంది అమాయకులను ఆ ఉగ్రవాదులు అతి దారుణంగా చంపేశారు. బాధితులను చుట్టుముట్టి వారి మతాన్ని అడిగి వారి భార్యలు మరియు పిల్లల ముందే కాల్చి చంపారు. నేవీ అధికారి లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ను పెళ్లైన 6 రోజులకే ఉగ్రవాదులు హతమార్చారు. టెర్రరిస్టులు వినయ్ను హత్య చేయగా అతడి మృతదేహం వద్ద గుండెలవిసేలా రోదిస్తున్న హిమాన్షి నర్వాల్ చిత్రం దేశం మొత్తాన్ని కుదిపేసింది. ఈ ఉగ్రదాడిలో ఎంతో మంది మహిళలు తమ సింధూరాన్ని కోల్పోయారు. అందువల్ల వారి మరణాలకు ప్రతీకారం తీర్చుకునే ఆపరేషన్కు సింధూర్ అని పేరు పెట్టినట్లు తెలుస్తోంది. ఉగ్రదాడిలో భర్తల్ని, ఆత్మీయుల్ని కోల్పోయిన మహిళలు ఆవేదనకు అలాగే భారత్ విజయానికి సంకేతంగా ఆపరేషన్ సింధూర్ అని పెట్టినట్లు తెలుస్తోంది. భారత సైన్యం విడుదల చేసిన చిత్రంలో ఆపరేషన్ సింధూర్ను బ్లాక్ లెటర్స్లో రాశారు. సింధూర్లోని ఒక ఓ అనే అక్షరాన్ని సింధూరం ఉన్న గిన్నెలా పెట్టారు. దానిలో కొంత భాగం చెదిరిపోయింది. ఇది 25 మంది మహిళల జీవిత భాగస్వాములను లాక్కున్న క్రూరత్వాన్ని సూచిస్తుంది. అంతేకాక జస్టిస్ సర్వెడ్ జై హింద్ అనే క్యాప్షన్ కూడా ఉంది. ఇక ఈ పేరును ప్రధాని నరేంద్ర మోదీనే స్వయంగా పెట్టినట్టు తెలుస్తోంది. మన మహిళలు భర్తలను కోల్పోయారు. ఈ ఘాతుకానికి పాల్పడిన వారిని భారత్ ఎక్కడున్నా వదిలిపెట్టదు అనేలా మన ప్రతిస్పందన ఖచ్చితంగా కనిపించాలి అని ప్రధాని అధికారులకు స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తోంది. ఈ ఆపరేషన్ను త్రివిధ దళాలు అత్యంత సమన్వయంతో నిర్వహించాయి. కశ్మీర్లో సీమాంతర ఉగ్రవాదానికి కారణమైన లష్కరే తోయిబా, జైషే మహ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ సంస్థల కీలకమైన క్యాంపులను నేలమట్టం చేశాయి. ప్రస్తుతం భారత్ కొట్టిన దెబ్బకు పాకిస్తాన్ కోలుకోలేకపోతోంది. దీంతో తిరిగి దాడి చేసేందుకు పాక్ సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ నుంచి కౌంటర్ దాడులు ఎదురైతే ఆపరేషన్ సింధూర్ 2ని కూడా చేయాలని ఇండియన్ ఆర్మీ భావిస్తున్నట్లు తెలుస్తోంది.